మే నెలలో vruchikarasi వారికి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, విద్యార్థులకి ఎలా ఉందో తెలుసుకుందాము. ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలు. కెరీర్ పరంగా వీళ్ళు ప్రథమార్థంలో అనుకూలమైన సమయం ఉంటుంది. ద్వితీయార్థంలో అయితే కొంత ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ ప్రాజెక్ట్ను పూర్తి చేయడానికి మీరు ఓవర్ టైం పనిచేయాల్సి వస్తుంది, లేదా మీ పనిలో అదనపు బాధ్యతలు అయితే వస్తాయి మీకు. ఈ నెలలో మీరు పనిచేసే ప్రదేశంలో కొంత మార్పు ఉంటుంది. ఇతరుల పనిలో జోక్యం చేసుకోకండి. దాని కారణంగా వారి బాధ్యతలు కూడా మీరే స్వీకరించాల్సి వస్తుంది. అందుకని మీ పని మీరే చేసుకోండి. ఇంకా ఆర్థిక పరంగా చూసుకుంటే ఈ నెలలో మంచి సమయం ఉంది మీకు. ఎందుకంటే మీరు మీ ఆదాయంలో పెరుగుదలను చూస్తారు. కానీ అదే సమయంలో మీరు వినోదం లేదా పిల్లల ఆరోగ్యం లేదా రుణ చెల్లింపు కోసం కూడా డబ్బు ఖర్చు చేస్తారు. పెట్టుబడులకు ఈ మాసం అంత మంచిది కాదు. ఇంకా ఆరోగ్యపరంగా చూసుకుంటే ప్రథమార్థం ఓకేగా ఉంటుంది. మీరు ఆరోగ్య సమస్య నుంచి కోలుకునే అవకాశం కూడా ఉంది. మరియు ఈ సమయంలో పెద్ద ఆరోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు మీకు. ద్వితీయార్థంలో గురువు మరియు రాహుకేతుల గోచారం అనుకూలంగా ఉండకపోవటం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కడుపుకు సంబంధించి లేదా హృదయానికి సంబంధించిన చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మీకు కడుపు దగ్గర ఏదైనా గ్యాస్ లాగా అనిపించినా, చెస్ట్ దగ్గర ఏదైనా గ్యాస్ లాగా ఉన్నా కానీ ఇమీడియట్గా డాక్టర్ని అయితే సంప్రదించాల్సిందే. కొంచెం క్రిటికల్ కాబట్టి ఎందుకైనా మంచిది డాక్టర్ని సంప్రదించండి. ఇంకా కుటుంబ పరంగా అందరికీ కాదు, ఇది కూడా కొంతమందికి అనమాట. ఇంకా కుటుంబ పరంగా చూసుకుంటే మీ పిల్లలు మరియు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం అయితే గడుపుతారు మీరు. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరు ఆరోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామికి వృత్తిలో అభివృద్ధి ఉంటుంది, లేదా వారి పనుల్లో విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ద్వితీయార్థంలో రాహు మరియు గురుగోచారం అనుకూలంగా ఉండకపోవటం వలన కుటుంబంలో కొంత అసంతృప్తి ఉంటుంది. ఈ వయసులో అంటే ఈ సమయంలో వీలైనంత వరకు ఎవరితోనూ గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉండటం చాలా మంచిది మీకు. ఇంకా వ్యాపారస్తులకైతే కొంత సాధారణంగా ఉంటుంది నార్మల్గా. ప్రథమార్థంలో వ్యాపారపరంగా కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ మీరు ఎక్కువ పెట్టుబడి పెట్టినప్పటికీ తక్కువ రాబడి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు దీనిపై దృష్టి పెట్టాలి. మరియు సరైన పరిశోధన లేకుండా పెట్టుబడి అసలు పెట్టకండి. ద్వితీయార్థంలో అయితే గురుగోచరం అనుకూలంగా ఉండదు కాబట్టి పెట్టుబడి విషయంలో జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. పెట్టుబడి పెట్టకపోవడమే మంచిది. ఇంకా విద్యార్థులకి బాగుంది, కానీ పెద్దలు లేదా ఉపాధ్యాయుల నుండి కొంత మద్దతు అయితే వస్తుంది విద్యార్థులకి. వారు కోరుకున్న ఇన్స్టిట్యూట్లో ప్రవేశం కూడా ఉంటుంది. పోటీ పరీక్షలు రాసేవారు ఆశించిన ఫలితాన్ని సాధించేటందుకు బాగా కష్టపడాలి. ప్రయత్నాలను వదులుకోవద్దని చెప్తాను. ఎంత కష్టపడితే మీకు అంత ఫలితం ఉంటుంది.